బైబిల్ చరిత్రలో యబ్బేజు యొక్క ప్రార్థన ఎంతో ప్రఖ్యాతిగాంచింది. చాలామంది యబ్బేజు ద్వారా, ఆయన ప్రార్థన ద్వారా ఇన్స్పైర్ అయిపోయారు. కనుక యబ్బేజు అంటే కింద ఫుట్ నోట్లో వేదన అని. తల్లి ఎంతో వేదనతో, అంతకుముందు వారి సహోదరులను కన్నది, కానీ ఆమె వారిని అంత వేదనతో కనలేదు. కానీ ఈయనను మాత్రం ఎంతో వేదనతో కన్నదట. 9వ వచనంలో యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందినవాడై ఉండెను, వేదన పడి ఇతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. అంటే వేదన పడి కన్నది. అంటే జీవితం అంతా వేదనమయం. అయితే ఆరంభంలో వేదనలు ఉంటాయని చెప్పి జీవితం అంతా అట్లే ఉండదు. మన గతం బాధాకరంగా ఉండొచ్చు, కష్టతరంగా ఉండొచ్చు, కానీ భవిష్యత్తు అలా ఉంటుందని మనం అనుకోకూడదు. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. యిర్మీయా గ్రంథం 29:11. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలముందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. గతం మనకు బాధాకరంగా ఉండవచ్చు, అది భవిష్యత్తు కూడా అలాగే ఉంటుందని అనుకోవచ్చు. చిన్నప్పుడు ఎంతో పేదరికం ఉండవచ్చు, లేని పరిస్థితులు ఉండవచ్చు, తర్వాత దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఇతని యొక్క గతం బాధాకరంగా ఉంది, వేదనకరంగా ఉంది, కానీ భవిష్యత్తు మాత్రం ఎంతో గొప్పగా సంతోషంగా ఉంది. చూడండి ఆ మాటలు, యోహాను సువార్త 10వ అధ్యాయం, యోహాను సువార్త 16వ అధ్యాయం, యోహాను 16:21.
స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ
స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన కనుక ఆమె వేదన పడును.
ఆమె వేదన అయితే
అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడొకడు పుట్టునన్న సంతోషము చేత.
లోకమందు ఆమె ఆ వేదనను మాని జ్ఞాపకం చేసుకొనును.
కాబట్టి తల్లి బిడ్డని కనేటప్పుడు వేదన పడుతుంది, కనిన తర్వాత ఎంతో సంతోషపడుతుంది. ఆ వేదనంతా, ఆ బాధనంతా మర్చిపోతుంది. అలాగే యబ్బేజు వేదనతో తల్లి ఆయన కన్నది. ఆయన పేరే యబ్బేజు. యబ్బేజు అంటే అర్థం ఏంటంటే బాధపడేవాడు, వేదనతో అనుభవించినవాడు. కాబట్టి వేదనతో పెరిగాడు. మరి భవిష్యత్తు మాత్రం అలాగే వేదనతో లేదు అన్నది సత్యం. అంత మాత్రమే కాదు, మొదటి దినవృత్తాంతము 4వ అధ్యాయం 9వ వచనంలో యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి, చూడండి 61వ అధ్యాయం యెషయా గ్రంథం 3వ వచనం, యెషయా గ్రంథం 61:3.
దుఃఖించు వారికి
సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింప చేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను,
బూడిదకు ప్రతిగా దుఃఖమునకు ప్రతిగా ఆనందతైలము,
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. చాలు. ఇక్కడ దుఃఖించే వారికి ఏమి ఇస్తాడట దేవుడు? ఉల్లాస వస్త్రములు ఇస్తున్నాడు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలాన్ని ఇస్తాడు. భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు నన్ను. కాబట్టి మొదటి విషయం ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్ ఎలాగుంది అనేది ముఖ్యం కాదు. మన బ్యాక్గ్రౌండ్ ఏదన్నా కానీ దేవుడు మళ్ళా కాపాడుతాడు. కాబట్టి ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, 61:3 వారు సీయోనులో దుఃఖిస్తున్నారు. మరి అలాంటి వాళ్లకు ఉల్లాస వస్త్రములు ధరింపజేస్తారు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం ఇచ్చేవాడు మన దేవుడు. కాబట్టి మీ జీవితాల్లో కూడా యబ్బేజు వంటి అనుభవం గుండా, లోయ గుండా మీరు వెళ్తుంటే ఇట్లాంటి కష్టాలే ఆఖరి వరకు ఉంటావని అనుకోకూడదు. దేవుడు ఆ కష్టాలను తీసివేస్తాడు. గతం అనేది దాన్ని మనం విడిచిపెట్టాలి. అది బాధాకరమైనది కావచ్చు. గతాన్ని పెట్టుకొని మనం బాధపడకూడదు. వెనక ఉన్న వాటిని మరిచి ముందున్న వారి కొరకై వేగిరపడాలి. ఇప్పుడు రెండవది ఏంటంటే ఈయన ఇలా ప్రార్థన చేశాడు అనేది మనకు చాలా ప్రాముఖ్యం. చాలా ధైర్యంతో కూడిన ప్రార్థన చేశాడు. 10వ వచనం, యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, ఎవరి గురించి ఎవరితో మొరపెట్టాడు? ఇశ్రాయేలు దేవుడు అనే మాట అది రాయబడింది. అంటే ఇశ్రాయేలు దేవుడు అంటే నిజమైన దేవునికి, గొప్ప దేవునికి, పరిశుద్ధుడైన దేవునికి, సైన్యముల అధిపతి యెహోవాకు, సృష్టికర్త అయిన వానికి, సమస్తము అనుగ్రహించేవాడికి ఆయన మొరపెడుతున్నాడు. కాబట్టి మొరపెడుతున్నాడు. మొరపెట్టడం అంటే ప్రార్థన చేయటం కాదు. ప్రార్థన చేయటం కంటే ఎక్కువైంది. ప్రార్థన చేయడం అంటే ఏదో మనం ప్రభువా వారిని దీవించు, వీరిని దీవించు, నా అక్కర్లు తీర్చు, ఇట్లా ప్రార్థన. మొరపెట్టడం అంటే ఏంటి చెప్పండి? మొరపెట్టడం అంటే గట్టి గట్టిగా కేకలు వేయటం, బాధతో మొరపెడతారు, కేకలు వేస్తారు. కాబట్టి యబ్బేజు ఆయన గతము, ఆయన బాధను అంతటినీ దేవుని సన్నిధిలో తెలియపరుస్తూ, నా జీవితాన్ని మార్చండి ప్రభు, నా హృదయంలో ఉన్న వేదన, నా గతమంతా బాధాకరంగా ఉంది, నాకు సంతోషం అధికమని దేవునికి మొరపెడుతున్నాడు. ధైర్యంతో కూడిన ప్రార్థన ఇది. ప్రార్థనలో కూడా ధైర్యం ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనం, హెబ్రీ 4:16 వినండి.
కనుక మనము మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం
కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమునకు యబ్బేజు అలా చేరాడు.
కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం చేరు.
యబ్బేజు ఎలా వచ్చాడు ప్రార్థనకు? భయం భయంగా రాలేదు, ధైర్యంగా దేవుని సన్నిధిలోకి వచ్చాడు కదా. ధైర్యముగా కనికరం కొరకు, సమయోచితమైన సహాయం కొరకు, కృప కొరకు ధైర్యంగా ఆయన సన్నిధికి వచ్చాడు. మనం కూడా దేవుని బిడ్డలంగా దేవుని సన్నిధిలోకి ధైర్యంగా రావాలి. భయంగా పిరికితనంగా బైబిల్లో ఉంది, దేవుడు వారికి పిరికితనం గల ఆత్మను ఇయ్యలేదు, ఇంకా ఇంద్రియ నిగ్రహం గల ఆత్మనే. అంటే ధైర్యము దేవుడు మనకి ఇచ్చాడు. ధైర్యంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. కాబట్టి రెండవది ఏంటో అంశం ఏంటంటే, మొట్టమొదటిగా తన గతం బాధాకరమైంది. రెండవది ఏంటంటే ధైర్యంగా ప్రార్థన చేశాడు. ఎవరికి ప్రార్థన చేశాడు? ఇశ్రాయేలు దేవునికి ప్రార్థన చేశాడు. నిజ దేవునికి ప్రార్థన చేస్తే, యథార్థంగా ప్రార్థన చేస్తే, ఆయన సన్నిధిలోకి ఈయన నా అక్కర తీర్చగలడు, నా దేవుడు నా అవసరం తీరుస్తాడు అన్న నమ్మకంతో నువ్వు రావాలి మందిరానికి. ఏదైనా మనం ప్రార్థన చేసినప్పుడు ఆ అడుగు ప్రతిదల్లా నేను పొందుతున్నానని నమ్మాలని దేవుని వాక్యంలో ఉంది. ఏదో అడగని అడుగుదాం కానీ దేవుడు ఇస్తే ఇస్తాడు, లేకపోతే లేదు అన్నట్టుగా ప్రార్థన చేయకూడదు. దేవుడు ఖచ్చితంగా నాకు నేను అడిగిన ప్రతి ప్రార్థన ఆయన వింటాడు. నీతిమంతుల ప్రార్థన ఆయన దేవుడు ఆలకిస్తాడు కదా. మొదటి పేతురు 3వ అధ్యాయం, మొదటి పేతురు 3వ అధ్యాయం 12వ వచనం.
ప్రభు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నాయి కానీ
ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు చాలు. చూసారా, ప్రభు కన్నులు ఎక్కడున్నాయట? నీతిమంతుల మీద వారి ప్రార్థనల వైపు ఆయన చెవులు ఉన్నాయి. 34వ కీర్తనలో కూడా అవే మాటలు ఉంటాయి. కీర్తన గ్రంథం 34వ అధ్యాయం 15వ వచనం, యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. యేసుక్రీస్తు రక్తం వల్ల నీతిమంతులుగా తీర్చబడిన వాడు, ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడిన వాడు ప్రార్థన తప్పనిసరిగా దేవుడు వింటాడు. నువ్వు పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు, వినకుండా ఉండడు ఆయన. యబ్బేజు ప్రార్థన విన్నాడు, తర్వాత ఏలియా ప్రార్థన ఆయన విన్నాడు, యెహోషువ ప్రార్థన గత వారంలో చెప్పుకుంటూ వచ్చాము, ఆయన విన్నాడు. మన ప్రార్థన కూడా ఆయన వింటాడు అనే నమ్మకంతో ధైర్యంగా రావాలి. యబ్బేజు ఒకటి ధైర్యంగా వచ్చాడు, రెండవది ఇశ్రాయేలు దేవుని దగ్గరకు వచ్చాడు, మూడవది మొరపెట్టాడు, కేకలేయటం. యేసుప్రభు వారు కూడా ఎలా ప్రార్థన చేశాడు? ఎలా ప్రార్థన? హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17, 5:7, హెబ్రీ 5:7 అలా ప్రార్థన చేయాలి మనం.
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన మహారోదనంతో యేసుప్రభు వారు ఏడుస్తూ ప్రార్థిస్తాడు. పెద్దగా ఏడుస్తూ, ఒక మనిషి చనిపోతే ఎట్లా ఏడుస్తారో అట్లా ఏడ్చాడు యేసుప్రభు. దేవుని కుమారుడైన యేసే అంతగా మొరపెడితే ఏడిస్తే మనం ఎంత ఏడవాలి, ఎంత మొరపెట్టాలి, ఎంత ప్రార్థన చేయాలి. రెండవది ఏంటంటే మనం ధైర్యంగా ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధికి రావాలి. ఇక మూడవది ఏమని ప్రార్థన చేశాడు ఆయన? ఇప్పుడు ఒక 4 విషయాల గురించి ఆయన ప్రార్థన చేశాడు. అందులో మొట్టమొదటిది ఏంటంటే, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి, ఏం చేయాలంటే నీవు నన్ను నిశ్చయముగా ఏం చేయాలి? ఆశీర్వదించాలి. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం. ఆశీర్వాదం అంటే ఏమిటో అక్కడ ఉంది. సామెతలు 10:22, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. అంటే ఆశీర్వాదం అంటే మీరు కేవలం డబ్బే అనుకోవద్దు, ధనం అనుకోవద్దు, సంపద అనుకోవద్దు. కాబట్టి వీటికి మించింది సంతోషం, ఆనందం, ఆయన మన మీద కలిగిన, ఆయనకు కలిగిన దయ, ఆయన కటాక్షం, మన హృదయంలో ఉన్న సమాధానం, మనకు ఆరోగ్యం ఎన్నో ఉన్నాయి కదా. భూ సంబంధమైన ఆశీర్వాదాలు. ఎఫెసీ 1:3 ఆత్మ సంబంధమైన దీవెనలు కూడా ఇస్తాడు. ఏమిటి ఆత్మ సంబంధమైన దీవెనలు? ఒకటి, ఆయన మనల్ని కుమారులుగా స్వీకరించాడు. రెండవది, జగత్తు పునాది అక్కడే ఉంటాయి, ఎఫెసీ 1లో కింద భాగాలు ఉంటాయి. జగత్తు పునాది వేయబడక మునుపు ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. మూడవది, మన పాపాల నుంచి మనల్ని విమోచించాడు. నాలుగవది, మన అపరాధాలు క్షమించాడు ఆయన రక్తం చేత. ఐదవది, ఆయన మనల్ని స్వాస్థ్యముగా చేసుకున్నాడు. ఆరవది, మనల్ని రక్షించాడు. సత్యవాక్యము అమ్మా 13వ వచనం చదవండి.
మీరును
మీరులో సత్యవాక్యమును అనగా విని,
ఈ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి
అది అంటే రక్షింపబడ్డాం. ఆరవది ఏమిటి? మనం రక్షించబడ్డాం. దేవుడు మనల్ని రక్షించాడు. ఎలా రక్షించాడు? ఆయన యందు విశ్వాసం ఉంచాం, రక్షించబడ్డాం. ఏడవది ఏంటంటే ఆయన ఆత్మచేత మళ్ళా ముద్రించాడు, సీల్ చేశాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని మనకు అభయంగా ఇచ్చాడు. భయాన అంటారు కదా, మనం ఏదైనా కొనేటప్పుడు ఏం చేస్తాం? భయాన. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు ఆయన భయానగా ఇచ్చాడు. అంటే మనం ఆయన సొత్తు, ఆయన వారం అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. ఇవన్నీ ఆత్మ సంబంధమైన అవిశ్వాసకి అర్థమవుతాయా? యేసు ప్రభు తెలియని వాళ్ళకి డబ్బు, బంగ్లాలు, ఇల్లు, ఆస్తి, బ్యాంకు బ్యాలెన్సు ఇవే అర్థమవుతాయి, అంతేనా కదా? అదే ఆశీర్వాదం అనుకుంటారు. అది ఆశీర్వాదం, మెటీరియల్ బ్లెస్సింగ్స్ అంటారు దాన్ని, భూ సంబంధమైన దీవెనలు. కానీ నిజమైన ఆశీర్వాదం ఆత్మ సంబంధమైన దీవెన. ఎలా వస్తుంది ఇది?
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. కాబట్టి మొట్టమొదటిగా ఏమంటున్నాడు? ప్రభువా నన్ను ఆశీర్వదించు, నాకు డబ్బు అనట్లేదు, నాకు ఆస్తి అనట్లేదు, అది ఇంకోటి అనట్లేదు. ఏమంటున్నాడు? నన్ను ఆశీర్వదించు. ఇదే మనం ప్రార్థన చేయాలి. ప్రభువా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా ద్వారా. ఇప్పుడు అబ్రహాంకు దేవుడు చెప్పాడు, అబ్రహాంతో నిన్ను ఆశీర్వదిస్తాను, నీ ద్వారా అనేకులను ఆశీర్వదిస్తాను, నేను దీవించే వారిని దీవిస్తా, నేను శపించే వారిని. అంటే ఇప్పుడు మనం ఏమని ప్రార్థన చేయాలి? ప్రభువా నన్ను దీవించు, నా ద్వారా అనేకులను దీవించు. అంటే నన్ను దీవించండి, నన్ను రక్షించు, అనేకులను దీవించండి, నా ద్వారా అనేకులను, నా సువార్త ద్వారా, పరిచర్య ద్వారా కొన్ని ఆత్మలు రక్షించు. కాబట్టి ఇతరులకు మనం ఎలా ఉండాలంటే ఆశీర్వాదకరంగా ఉండాలి. మొదటి పేతురు 2వ అధ్యాయం, పేతురు రాసిన 2వ పత్రిక, 3వ పత్రిక, 9వ, మొదటి పత్రిక 3:9. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు దేని పిలువబడ్డాం మనం? ఆశీర్వాదాలన్నీ మనం సొంతం చేసుకోవాలి. దేవుని అందుకోసం పిలువబడ్డాం. కనుక కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణ చేయక దీవించాలి. మన పని ఏంటంటే దేవుడు మనల్ని దీవించాడు, మనం వేరే వాళ్ళని దీవించాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు, మనల్ని ఇతరులు ఆశీర్వదించాడు. యబ్బేజు దేనికోసం ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా నన్ను ఆశీర్వదించు ప్రభువా. ఎంత మంచి ప్రార్థన. కాబట్టి అది మొదటి విషయం. నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించు, నిశ్చయముగా ఆశీర్వదించు, నిశ్చయముగా నేను ఆశీర్వదించు అన్నాడు అబ్రాహాముతో. ఎక్కడున్నాయి ఆ మాటలు? ఆది కాండం 22వ అధ్యాయం కదా. ఎలా ఆశీర్వదిస్తాడు దేవుడు? యబ్బేజు అదే ప్రార్థన చేశాడు. అమ్మ ఆది కాండం 22:17.
నేను నిన్ను ఆశీర్వదించి
నేను నిన్ను ఆశీర్వదించి
ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందున ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేయుదును.
నిశ్చయముగా, నిశ్చయం అనే మాట కనబడుతుంది మీకు ఎక్కడైనా? ఎక్కడ అమ్మా? నిశ్చయముగా 17, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందలు ఇసుక వలెను నీ సంతానము నిశ్చయముగా తీస్తా. ఆ పాట ఒక పాట కూడా మనకు తెలుగు సీనితలు, నిశ్చయముగా నిన్ను, నిశ్చయముగా నిన్ను దీవించెదను. ఇంత మంచి పాట అది. కాబట్టి బైబిల్లో సీయోను గీతాలు అన్ని వాక్యతో కూడిన పాటలే, వాక్యానుసారమైన పాటలే. కనుక ఏమని ప్రార్థన చేయాలి మనం? ప్రభువా నాకు డబ్బు ఇయ్యి అట్లా ప్రార్థన చేయొద్దు. ప్రభువా నాకు ఉద్యోగం ఇయ్యనప్పుడు దేవుడు అంతే ఇస్తాడు.
అంతే ఇస్తాడు. కానీ ఆశీర్వదించండి అన్నీ ఇస్తాడు. ఈ ఆశీర్వాదంలో భూ సంబంధమైన పర సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఉంటుంది. అది మొదటిది. ఇక ఇప్పుడు మూడో విషయం. మొట్టమొదటిగా ఏంటి? తన బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది? వేదనకరంగా ఉంది. రెండవది ఎలా ప్రార్థన చేశాడు? ధైర్యంతో దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఇశ్రాయేలు దేవునికి నిజముగా మొరపెట్టాడు. మూడవది ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేశాడు. నాలుగవది ఏం ప్రార్థన చేశాడంటే, నా సరిహద్దులు విశాలపరచు. సరిహద్దులు విశాలపరచు అంటే భూమి కాదు. నాకు 80 గజాల ప్లాట్ ఉంటే 120 గజాల ప్లాట్ ఈ ప్రభా, అది కాదు. ఒక 2 ఎకరాల పొలం ఉంటే అది కాదు. అంటే నా సంతోషాన్ని అధికం చేయి, నా ఆశీర్వాదాలు అధికం చేయి, నా మందిరాన్ని విశాలపరచు, నా పరిచర్యను విశాలపరచు. అర్థమైంది? అట్లా ప్రార్థన చేయాలి. చూడండి, యెషయా గ్రంథం 54వ అధ్యాయం 2వ వచనం. యెషయా గ్రంథం 54, నీ గుడారపు స్థలమును విశాలపరచుము,
నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు
నీ నివాస స్థలముల తెరలు
నిరాటకంగాను సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగుగా చేయుము,
నిరాటంకంగాను సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగ్గా చేయము,
నీ మేకులను దిగుగొట్టు.
మీ మేకులను దిగగొట్టుము. టెంట్ ఏమైందంటే, టెంట్ ఇప్పుడు టెంట్లు వేస్తారు కదా, ఎట్లా ఉంటుంది అది? అంతా ముడత పెడితే ఇంతే ఉంటుంది. దాన్ని ఏం చేస్తారు? తాళ్ళు కట్టి కట్టెలు పెట్టి పాతితే ఏమవుతుంది? లాగి మేకలు కొడితే ఏమవుతుంది? ఎంత పెద్దగా అయిపోతుంది, ఇల్లంతా అయిపోతుంది. దాన్ని తీసేస్తే ఇంతే ఉంటుంది. అంటే అట్లాగూ నా సరిహద్దులను విశాలపరచు, మేకలు కొట్టి దిగగొట్టు. మరొకసారి చదువు 52. అమ్మా, నీ గుడారపు స్థలములను విశాలపరచాలి.
నీ గుడారపు స్థలములను విశాలపరచుము,
మనం నాకు ఇంతే చాలు అనుకోవద్దు, ఇంత చిన్న మందిరమే ఉండాలనుకోవద్దు కదా. పైన స్లాబ్ వేసుకోవాలి మనం. ఒకప్పుడు మీరు ఎట్లా రెంట్లో ఉండేవాళ్ళు, తర్వాత ఇక్కడ ఎక్కడికి వచ్చారు, తర్వాత ఇది మందిరం కట్టుకున్నారు, ఇంకా తర్వాత అట్లా మనం ప్రార్థన చేయాలి, ప్రభా నా మందిర సరిహద్దులు విశాలపరచు, మా పరిచర్యను విస్తరింపచేయి. అది ప్రార్థన. నా సరిహద్దులను నీ సరిహద్దులు విశాలపరచు, నీ నివాస స్థలములు తెరలు
నీ నివాస స్థలముల తెరలు నిదానకంగా సాగనిమ్ము,
నిదానముగా సాగనిమ్ము. ముందుకెళ్ళాలి, సాగనిస్తూనే ఉండాలి. మనం లిమిటెడ్గా అక్కడే ఆగిపోకూడదు. మన గ్రోత్, ఆత్మీయ గ్రోత్ ఆగిపోకూడదు. మనం అంతకంతకు ఎదగాలి. మన సరిహద్దులు విశాలపరచబడాలి. మన పరిచర్య పలు స్థలాలకి విస్తరించాలి. అది రెండవ ప్రార్థన చేశాడు. మూడవది ఆయన ఏం చేశాడంటే, ఏం చేశాడు?
నీ చెయ్యి నాకు తోడుగా
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి.
దయచేసి
చూసారా, దేవుడు తోడుగా ఉన్న వ్యక్తులు ఎంత గొప్ప వాళ్ళు అయ్యారు. దేవుడు యోసేపుకు తోడుగా ఉండినని బైబిల్లో ఉంది. యోసేపుకు దేవుడు తోడుగా ఉంటే ఎంత దీవించబడ్డాడు. ఆయన దావీదుకు తోడుగా ఉన్నాడు, దానియేలుకు తోడుగా ఉన్నాడు, యోసేపు తోడుగా ఉన్నాడు, ఎంతోమందికి దేవుడు తోడుగా ఉన్నాడు. వారి చెయ్యి పట్టి ఆయన విడిచిపెట్టడు. ఒకసారి దేవుడు మనం చేయబడితే ఈ హైదరాబాద్లో ఒకసారి ఏమైందంటే, ఒక తల్లి పిల్లవాడిని చేపట్టుకొని నడుస్తూ ఉంది. ఒక తల్లి కాదు, ఒక టీచర్ ఉంది మాకు తెలిసిన ఆవిడ, వాళ్ళ తాలూకు బంధువులు. ఇట్లా పట్టుకుంటూ నడుస్తుంది. అయితే వాడిని నడుస్తున్నప్పుడు ఎక్కడ పట్టుకోవాలి పిల్లల్ని? కుడివైపా ఎడమవైపా? ఎడమవైపు పట్టుకోవాలి. ఇటు బస్సులో ఇట్లా వస్తుంటాయి, ఇటు పట్టుకోవాల్సిందో ఇటు పట్టుకుంది. కొద్దిసేపు అయినాక వాడిని ఏదో ఇట్లా వదిలేసింది. వాటి యొక్క పక్కకి వెళ్ళిపోయాడు, వచ్చి యాక్సిడెంట్ అయింది. చూసారా ఎంత నిర్లక్ష్యంగా కొంతమంది తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి దేవుడు అట్లా విడిచిపెడతాడా? విడిచిపెడతాడా? అస్సలు విడవడు ఆయన. చూడండి యెషయా గ్రంథం, కీర్తన గ్రంథం 139:10. కీర్తనల గ్రంథం 139 10వ అధ్యాయం 10వ వచనం.
అక్కడను నీవు నన్ను నడిపించుము. నీ కుడిచేయి నన్ను పట్టుకొనుము.
నీ కుడి చేయి నన్ను పట్టుకునను.
అంధకారము నన్ను మరుగు చేయుము. నాకు వెలుగు.
అవును, నేను చదువుతా 9:10. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగంతంలో నివసించినను. ముందు ఏం చేస్తాడట? నేను ఆకాశంకి ఎక్కినను, నీవు అక్కడ ఉన్నావు అంటే అక్కడ కూడా నన్ను పట్టుకుంటావు. నేను నీ నుంచి పారిపోదానికి ప్రయత్నం చేస్తున్న దేవా, ఎక్కడ పారిపోతా నేను? నేను పారిపోలే, ఎందుకంటే సర్వంతర్యామైన దేవుడు. ఎక్కడైనా నువ్వు ఆకాశానికి ఎక్కిపోతున్నా అక్కడ నువ్వు ఉంటావు. పోనీ పాతాలకు పడుకున్నా నాకు పాతాలకు పోయి పడుకున్నా అక్కడ కూడా నువ్వు ఉంటావు. పోనీ వేకువ రెక్కలు కట్టుకొని గాలిలో సముద్ర దిగంతంలో నివసిద్దునా నువ్వు అక్కడ కూడా ఉంటావు. ఉండి ఏం చేస్తావు? అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకోను. బా, ఎంత మంచి దేవుడు. ఎటువంటి ప్రార్థన, ఇట్లాంటి ప్రార్థన దేవుడు వినకుండా ఎట్లా ఉంటాడు? ఇందులో ఏమన్నా స్వార్థం కానీ, స్వలాపేక్ష కానీ, దురాశ కానీ ఉందా ఈ ప్రార్థనలో? లేదు. 121వ కీర్తన 7వ వచనం. కీర్తన గ్రంథం 121, అక్కడ నీ కుడి చేయి, అమ్మా నీ కుడి చేయి, నీ కుడి ప్రక్కన యెహోవా నీడగా, 5వ వచనం, యెహోవా నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. 7వ వచనం, ఏ అపాయంలో రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. కాబట్టి ఇక్కడ అదే ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు? యబ్బేజు. ఒకటి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాడు. రెండవది చెప్పండి, ఎప్పుడు మర్చిపోతుంది, సరిహద్దులు విశాలపరచు. ఇట్లాంటి ప్రార్థన చేయాలి మనం. ఇదే ప్రార్థన చేస్తే చాలు, ఇంకేదో ఇంకేదో కాదు. యబ్బేజు చేసిన ప్రార్థన మనం అదే మాటలు వెలికిస్తే చాలు, దేవుడు మన ప్రార్థన వింటాడు. అది రెండవది. మూడవది, నీ చేయి నాకు తోడుగా నుండి దయచేయము, నాకు తోడుగా. మూడవది ఏంటంటే, నన్ను కీడు నుంచి తప్పించుము. మా ఆరవది, నన్ను కీడు నుంచి, దుష్టత్వం నుంచి, దుష్టు నుంచి నన్ను తప్పించు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 13వ వచనం. మత్తయి 6:13.
మమ్మల్ని శోధనలో
మమ్మల్ని శోధనలోకి తేక,
దుష్టుని నుండి మమ్మును తప్పించు.
అది ప్రార్థన. ప్రభువా, శోధకుడు శోధించాలని ప్రయత్నం చేస్తున్నాడు, మా జీవితాన్ని మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయాలని ప్రయత్నిస్తున్నాడు. వాడి మరి చేతిలోంచి విడిపించు, కీడు నుంచి అపాయం నుంచి నన్ను తప్పించు, శోధన నుంచి దుష్టత్వం నుంచి నన్ను కాపాడు. మంచి ప్రార్థన, దేవుని చిత్తంలో కూడిన ప్రార్థన. కాబట్టి మొత్తం ఇప్పుడు 4 చేశాడు. ఒకటి, నన్ను ఆశీర్వదించు. రెండవది విశాలపరచు. మూడవది నీ చేయి నాకు తోడుగా ఉండండి. నాలుగవది కీడు నుండి అపాయం నుండి నన్ను తప్పించు. మరి ఇట్లాంటి ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడు ఆయన ప్రార్థన. ఇంకా తర్వాత ఇంకొకటి చేశాడు చూడు, ఇట్లా కనుక నువ్వు చేస్తే దేవా నాకేమైతుందో తెలుసా? అది కూడా దేవునితో చెప్తున్నాడు. ఏమవుతుంది? 4వ అధ్యాయం 10వ వచనం, నాకు తోడుగా ఉండ దయచేసి నా కీడు రాకుండా నన్ను తప్పించుము ప్రార్థింపగా దేవుడు అతను మనం చేసిన దానిని అతనికి అది. ఎందుకంటే ఈ ప్రార్థన ఇది దేవుని చిత్తానుసారమైన ప్రార్థన, నీతిమంతులు చేసే ప్రార్థన, వాక్యానుసారంతో కూడిన ప్రార్థన. కాబట్టి దేవుని యొక్క చిత్తాన్ని తన జీవితంలో జరిగించాలని ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి యబ్బేజు ఎంత గొప్పవాడయ్యాడంటే కారణం ఏమిటంటే చూడండి, ఈ 9వ వచనంలో యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందాడు. ఎందుకు ఘనం పొందాడు? సహోదరుల కంటే ఎందుకు ఘనం పొందాడు అంటే ఆయన ప్రార్థించేవాడు. రెండవది ఆయన దేవుణ్ణి ఘనపరిచేవాడు. నన్ను ఘనపరచేవారిని నేను ఘనపరుచుతున్నాను. కాబట్టి తన తమ్ముళ్ళు, సహోదరులు అందరికంటే కూడా దేవుడు ఆయన ఘనపరిచాడు. దేవుడు మన విశ్వాసాన్ని ఘనపరుస్తాడు. అంటే ఇక్కడ ఆయన ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆయన అడిగినవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి. దేవుడు 10వ వచనంలో ఏముందంటే, దేవుడు అతడు మనవి చేసిన దాన్ని అతనికి, అంతే, అతనికి ఏం కావాలో ఏమని ప్రార్థించాడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఎంత మంచి సంగతులు. 7 విషయాలు నేను క్లుప్తంగా మీకు చెప్తాను. ఈ 7 సంగతులు ఏమిటంటే, మొట్టమొదటిగా బ్యాక్గ్రౌండ్ ఉండాలి మనకి. ఏమిటి మన బ్యాక్గ్రౌండ్? వేదన ఉందా, కష్టం ఉందా? రెండోది బోల్డ్నెస్, ధైర్యముగా. హెబ్రీ 4:16 ఏం చెప్తుంటే ధైర్యంగా మనం ప్రార్థన చేయాలి. ఇందాక మనం హెబ్రీ 4:16 ఏం చదివాం? ధైర్యంతో కృపాసనం దగ్గరికి, కనికరం కొరకు, కృప కొరకు, సమయోచితమైన సహాయం కొరకు ధైర్యంతో వెళ్ళాలి. పిరికితనంగా వెళ్ళకూడదు. నమ్మకంతో వెళ్ళాలి, విశ్వాసంతో వెళ్ళాలి. చేస్తాడో చేయడో అడిగితే అడుగుదాం, ఇట్లా కాదు. మనం ఎవరి దగ్గర అప్పు దగ్గర అప్పు కోసం వెళ్తాం.
ఏమనుకుంటాం మనం? ఖచ్చితంగా ఇస్తాడు అనుకుంటావా? అడుగుదాం, ఇస్తాడో ఇయ్యడో. కానీ దేవుడు అట్లా అంటా, దేవుని దగ్గర అట్లా పోకూడదు. దేవుడు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు. కాబట్టి అది రెండవది. మూడవది ఏంటంటే ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేసి. నాలుగవది సరిహద్దులు విశాలపరచమని ప్రార్థన. నీ తాళ్ళు పొడుగ్గా చేయి, మేకులతో దిగ్గొట్టు. ఎంత మంచి మాటలు. తర్వాత 54:2. తర్వాత నీ చేయి నాకు తోడుగా, ఆయన మనల్ని పట్టుకుంటాడు. ఆయన చేతిలోంచి, యోహాను 10వ అధ్యాయంలో ఉన్న మాటలు. ఆయన చేయి ఎంత బలమైన చేయి చూడండి. యోహాను సువార్త 10వ అధ్యాయం. ఆయన పట్టుకుంటే ఎవరు కూడా మనల్ని ఆయన చేతిలోంచి విడిపించలేడు. 29, 28 కూడా, 10:28.
వాటిని నిత్యజీవము
నేను వాటికి నిత్య జీవం ఇస్తున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు.
అవి ఎన్నటికీ ఎవడును వాటిని అపహరింపడు. వాటిని నాకు అందరికంటే గొప్పవాడు నా తండ్రి చేతిలో వాటిని అపహరింపడు.
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటి అంటే వాటిని అంటే మనల్ని, గొర్రెలను అంటే ఎవరో గొర్రెలు అంటే మనమే. దేవుడు మనల్ని ఆయన చేతిలో, ఆయన బలమైన స్థలం నుంచి ఏ శత్రువు, ఏ మరణము, ఏ సమాధి, ఏ లోకము, ఏ శరీరము, ఏది కూడా మనల్ని ఎడబాపనేరదు. కనుక దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన చేయి హస్తం మనకు తోడుగా ఉంటుంది. తర్వాత ఆరోది ఏం చెప్పుకున్నాం మనం? ఆరో కీడు నుంచి, అపాయం నుంచి తప్పించాడు. తర్వాత ఏడవది ఏంటంటే దేవుడు ఆయన చేసిన మనవి ఆయన్ను దయచేసాను, విన్నాడు. ఒకసారి ఒక ఆఫ్రికాలో ఒక పేదవాడు, చాలా పేదరికంలో ఉన్నవాడు. అతను ఏం చేస్తున్నాడంటే చాలా దుఃఖంలో, నిరాశలో ఉన్నాడు. ఇతను ఏం చేశాడంటే మరి చాలా బాధలో ఉన్నాడు, దుఃఖంలో ఉన్నాడు. ఏం చేయాలి, ఎవరు పట్టించుకుంటారు, ఈ బాధలోంచి ఎవరు బయట తీసుకుని వస్తారు అని ఎంతో బాధలో ఉన్నాడట. అలాంటి వ్యక్తి ఏం చేశాడంటే తర్వాత ఆ కష్టంలోంచి, బాధలోంచి ఒకసారి ఆయన చర్చికి వెళ్ళాడు. చర్చికి వెళ్తే అక్కడ ఆ పాస్టర్ గారు యబ్బేజు గురించి వాక్యం చెప్పాడు. ఏం చెప్పాడు? యబ్బేజు చేసిన ప్రార్థన, యబ్బేజు ఏ అంశాల గురించి ప్రార్థన చేశాడు, యబ్బేజు యొక్క మొదటి స్థితి ఎలా ఉంది, ఆ వేదనతో, బాధతో, ఆ నిస్పృహతో ఉన్న అలాంటి జీవితాన్ని నుంచి దేవుడు ఆయన ఏ విధంగా ఆయన ప్రార్థన ఆలకించాడు, ఏ విధంగా తన సహోదరుల కంటే గొప్పవానిగా చేశాడు అని చక్కని వాక్యం చెప్పేసరికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేశాడు? యబ్బేజు చేసిన ప్రార్థన విన్నాడు. ప్రభువా, నా జీవితంలో నేను కూడా నిరాశలో ఉన్నాను, నిస్పృహలో ఉన్నాను, కృంగుదల్లో ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకునేవారు లేరు, పేదరికంలో ఉన్నాను, ప్రభువా నాకు సహాయం చేయి. అలా కొంతకాలం ప్రార్థన చేసిన తర్వాత ఆయన ఏం చేశాడంటే ఒక అనాథ స్కూలు, అనాథ వసతి గృహాన్ని ఒకటి ఏర్పాటు చేశాడు. ఎంతోమంది పిల్లలను ఆయన పోషించాడు.
తర్వాత అనాథ పిల్లలకు పోషి అంత మాత్రమే కదా, ఆ తర్వాత దాని ద్వారా వచ్చే ఏదో కొంత రాబడితో ఏం చేసింటే ఆయన మరి తర్వాత ఎంతోమంది సేవకులకు, మిషనరీలు కూడా డబ్బు సహాయం చేశాడు. కాబట్టి దేవుడు ఆయన అత్యధికంగా ఆశీర్వదించాడు, గొప్పవాడైపోయాడు. ఎంతోమంది పిల్లల్ని పోషిస్తున్నాడు, ఎంతోమంది క్రైస్తవ మిషన్లకు సహాయం చేస్తున్నాడు. అంతే, యబ్బేజు చేసిన ప్రార్థన కనుక మనం చేస్తే దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. మన కష్టం ఏదైనా, మన బాధ ఏదైనా, అనారోగ్యమైన, కీడైనా, అపాయమైన, నిస్పృహ అయినా, డిప్రెషన్ ఏదైనా సరే కానీ పర్వాలేదు, దేవుడు మనల్ని ఆయన త్రోసివేయడు. మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ప్రభువా, యబ్బేజు వంటి ప్రార్థన మరి నెమ్మది లేకుండా బాధలో ఉన్న, వేదనలో ఉన్న యబ్బేజు చేసిన ధైర్యంతో కూడిన ప్రార్థన విన్నావు, ఆయన ప్రార్థనను దయచేసావు కదా ప్రభా, నా ప్రార్థన కూడా ఆలకించు. నేను కూడా యబ్బేజు వల్ల మొరపెడుతున్నాను. యబ్బేజు వంటి అంశాల కొరకు నేను కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు. దేవుడి వాక్యమును దీవించును గాక.